శ్రీరస్సు శుభమస్తు స్వాగతం సుస్వాగతం ఓం శ్రీరామ్ శ్రీ ఆది పరాశక్తియే నమ శ్రీ శ్రీనివాస పరబ్రహ్మనే నమ శ్రీ రేడంకమ్మ తల్లి తీనంకమ్మ తల్లి దేవర శేషమ్మ గారి దివ్య ఆశీస్సులతో ఆళ్లవారి దేవర శ్రీ తీనంకమ్మ తల్లి కలుపుల మహోత్సవ ఆహ్వానం ప్రతి ఒక్కరికి పేరు పేరున ఇదే మా ఆత్మీయ ఆహ్వానం శ్రీ విశ్వవసు నామ సంవత్సర శ్రావణ మాస బహుళ అష్టమి నాలుగవ శనివారం మొదలు దశమి సోమవారం వరకు మూడు రోజులు గుంటూరు రూరల్ ఏటుకూరు గ్రామం కార్యక్రమ వివరములు ఆగస్టు పదహారవ తేదీ శనివారం ఉదయం ఐదు గంటలకు శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి ఆళ్లవారి వంశీకులు మరియు ఆడపడుచులచే పొంగళ్లు జరుగును ఆగస్టు పదిహేడవ తేదీ ఆదివారం ఉదయం ఆళ్లవారి దేవర శ్రీ తీనంకమ్మ తల్లికి యావత్ మంది భక్తులు తప్పెట్లు మరియు పంబజోళ్ల వారితో మొక్కుబడులు సమర్పించబడును రాత్రి ఏడు గంటలకు అమ్మవారి ముగ్గుల కార్యక్రమం జరుగును తెల్లవారుజామున రెండు గంటలకు తెల్లవారితే సోమవారం కప్పెరకు మొక్కుబడులు తీర్చబడును అనంతరం మూడు గంటలకు కప్పెరకుండా ఆళ్లవారి దేవర ఇంటి నుండి ఊరేగింపు బయలుదేరి మంచినీటి చెరువు వెనుక భాగమున బొమ్మ వద్దకు చేరును ఆగస్టు పద్దెనిమిదవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటలకు మహా పొంగలి పాండవ పెట్టెదరు రాత్రి ఏడు గంటలకు అన్న సంతర్పణ జరుగును రాత్రి తొమ్మిది గంటలకు ఆళ్లవారి వంశీకులు పిల్లదేవర కార్యక్రమం జరుగును కావున యాభై మంది భక్తులు ఈ పూజా కార్యక్రమములో పాల్గొని అమ్మవారిని దర్శించి తీర్థ ప్రసాదములు స్వీకరించి అమ్మవారి కృపకు పాత్రలు కావలసిందిగా కోరుచున్నాం ఇట్లు ఆళ్లవారి వంశీకులు మరియు ఆడపడుచులు